ప్రస్తుతం మనం నిర్మల్లో దేవేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో ఉన్నాం. నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటనలో గాయపడినటువంటి జయశ్రీ గారు మరియు ఆమె యొక్క కుమారుడు ఇక్కడే హాస్పిటల్లో ఉన్నారు. ఒక్కసారి వాళ్ళ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో ఇక్కడ డాక్టర్స్ను మరియు వాళ్ళ రిలేటివ్స్ని అడిగి తెలుసుకుందాం. ఒక్కసారి ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్ ప్రవీణ్ కుమార్ ఉన్నాం మనం. ఖానాపూర్లో జరిగినటువంటి ఘటనకు సంబంధించి వాళ్ళు ఏదైతే బాబును మరియు చనిపోయిన వ్యక్తి యొక్క అన్న భార్య జయశీల గారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో, వాళ్ళని వాళ్ళకు ట్రీట్మెంట్ ఏ విధంగా అందుతుందో ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది సార్ వాళ్ళ సిచ్యువేషన్?
ఖానాపూర్లో ఈ సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం, విచారించాల్సిన విషయం. వెంటనే మాకు ఇమీడియట్లీ ఖానాపూర్ నుంచి పోలీసు బృందంతో మాకు కేసుని షిఫ్ట్ చేసినారు. మాకు వచ్చిన తర్వాత పేషెంట్ని చూస్తే హెడ్ ఇంజరీ చాలా పెద్ద మొత్తంలో హెడ్ ఇంజరీ ఉంది. ఆ హెడ్ ఇంజరీకి సంబంధించిన స్కాన్స్ చేసినాము. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ కూడా కంప్లీట్గా మణికట్టు భాగంలో చాలా పెద్ద మొత్తంలో లాసరేషన్ ఉంది. అందులో మనకు టెండన్స్ కూడా ఇంజురీస్ అయినాయి. వీటికి సంబంధించిన హ్యాండ్ సర్జన్తో సహా మేము టీము మొత్తం అంతా బృందం అంతా కలిసి ఆమెను సర్జరీ చేసినాము. సర్జరీ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఆమె సిచ్యువేషన్ కొంచెం అవుట్ ఆఫ్ డేంజర్లోనే ఉంది. కాకపోతే ఆమెకి ఇంకా మెరుగైన వైద్యం కోసం ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది హాస్పిటల్లో. మిగతా ట్రీట్మెంట్ అంతా నడుస్తూ ఉంది. అదర్వైజ్ ఈమెకు ఎలాంటి క్రిటికల్ పొజిషన్స్ అంటూ అట్లా ఏం లేదు. మొత్తానికైతే ఈమె అవుట్ ఆఫ్ డేంజర్ లాగా బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే సార్, అయితే చిన్న బాబు అయితే ఉన్నాడు కదా, ఆ బాబుకి హెడ్ పైన కాస్త తగిలింది అని చెప్పేసి అన్నారు. ఆ బాబు పరిస్థితి ఎలా ఉంది సార్?
బాబు పరిస్థితి కూడా బాగానే ఉంది. బాబు బాబుకు కూడా స్కానింగ్ చేసినాము. చేసిన తర్వాత కూడా సూచనలు ఉన్నాయి. అంటే ఇవి ఏంటంటే ఇంజురీస్లో మనకు డెబ్బై రెండు గంటలు కొంచెం పరిధి ఉంటుంది అన్నట్టు. పిల్లలకి వామిటింగ్స్ రావడము, హెడేక్ రావడము, సడన్గా స్పృహ కోల్పోవడం ఇట్లాంటివి ఉంటాయి అన్నట్టు. సో ఆ వయసుకు తగిలినాల్సిన దెబ్బ కన్నా చాలా పెద్ద మొత్తంలో తగిలింది. అది చాలా బాధాకరం. అయినా కూడా మా వంతు ట్రీట్మెంట్ చేస్తూ బాబుని కూడా ఎలాగైనా బయటపడేసే సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. ట్రీట్మెంట్ అందిస్తున్నాం, మెరుగైన ట్రీట్మెంట్ అందిస్తున్నాం.
Okay, thank you sir. Sir doctor గారు చెప్పేది ఏంటంటే బలమైన గాయాలే తగిలినాయి, మణికట్టు దగ్గర కానీ ప్లస్ హెడ్ కానీ బలమైన గాయాలు తగిలినాయి. తగిలినప్పటికీ ఇక్కడ ట్రీట్మెంట్ సరైన సమయంలో పోలీసు వారి సహకారంతో ఇక్కడికి తొందరగా తీసుకురావడం అనేది జరిగింది. దాని ద్వారా వాళ్ళకు మా దగ్గర ఉన్నటువంటి ట్రీట్మెంట్ సరిపోయేటట్టుగా వాళ్ళు త్వరగా కోలుకునే విధంగా మేము ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాం అని చెప్పేసి సార్ చెప్తున్నాడు. కనీసం డెబ్బై రెండు గంటలన్న మా ఆధ్వర్యంలోనే ఉంటేనే, అబ్జర్వేషన్లో ఉంటే ఏందనేది తెలుస్తుందని చెప్పేసి సార్ గారు అయితే చెప్తున్నారు. కానీ ఇప్పటికైతే వాళ్ళు మేలుకున్నట్టుగానే ఉన్నారని చెప్పేసి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే జయశీల గారు అయితే గాయాలతో పడి ఉన్నారో వాళ్ళ యొక్క హస్బెండ్ గారు ఇక్కడే ఉన్నారు. ఒకసారి ఆమె సిచ్యువేషన్, మరి డాక్టర్స్ ఏం చెప్పారు, అసలు ఎలా ఉంది పరిస్థితి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ వెంకటేష్ గారు చెప్పండి, ఎలా ఉంది అసలు, ఏంటి సిచ్యువేషన్ అనేది?
సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉందండి. ఎ- ఎలా ఉందంటే ఇప్పుడు ఆమె ఏం మాట్లాడలేకపోతుంది. ఆమె కనీసం మమ్మల్ని లోపలికి కూడా అలౌ చేయకుండా, అంటే ఆ, అంత క్రిటి అంత డేంజర్గా ఉందన్నట్టు ఆమె సిచ్యువేషను. ఇప్పుడు లోపలికి వెళ్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పేసి ఆ, వాళ్ళు చెప్తున్నారు. ఇట్లాంటి చర్య ఎక్కడన్నా జరుగుతుందండి? ఆ, ఎవరైనా ప్రేమించినోడు ఉంటే ఆమె ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనుకుంటాడు, కానీ ఈ ఇది ఎక్కడన్నా ఉందా అండి దాడి చేయడం? ఆ? నిందితుడిని మాత్రం వదిలిపెట్టద్దండి. ఎన్కౌంటర్ చేయండి, లేకుంటే ఉరిశిక్ష వేయండి, కానీ మాకు సరైన న్యాయం చేయండి ప్లీజ్. మిమ్మల్ని వేడుకుంటున్నా. నా కొడుకు కూడా చు- చి- అంత చిన్న పిల్లాడండి. అంత చిన్న పిల్లాడిని ఎలా కొట్టబుద్ధి అయిందండి? పాపం అతనికి ఏం తెలుసు, చిన్న పిల్లాడు. అతను భయపడుతూ నిన్న నేను అసలు ఏం మాట్లాడలేకపోయాడు.
చెప్పండి సార్, ఇంకేమంటున్నారు?
నింది నిందితునితో పాటు నిందితుని కుటుంబ సభ్యుల్ని, అతనికి సహకరించిన వారిని ఆ వారిని అరెస్ట్ చేయాలి. అత- వాళ్ళ కఠిన శిక్ష పడేలా చేయాలి. గౌ ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, పోలీస్ శాఖ వారిని మేము కోరుకుంటున్నాం. కంపల్సరిగా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.
ఈ ఘటన అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మొదటి ఘటనగా ఈ రెండు రాష్ట్రాల మధ్య జరిగినటువంటి చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఈ దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఖండించి ఎవరైతే నిందితుడు అయితే ఉన్నాడో శ్రీకాంత్ అనే వ్యక్తి, ఆ వ్యక్తిని కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి వాళ్ళైతే కోరుకుంటున్నారు. ఎందుకంటే మా సిస్టర్ అనేది మాకు లేకుండా పోయింది, ప్లస్ మా భార్యను మా అబ్బాయికి అయితే చాలా గాయాలైనాయి. ఈ గాయాల నుంచి కోలుకోవడానికి మాకు ఎన్ని రోజులు పడుతుందో, కానీ అతను మాత్రము బయట తిరిగితే మేము దాన్ని భరించుకోలేమన్న సిచ్యువేషన్ అయితే జయశ్రీ జయమాలిని గారు వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అయితే చెప్తున్నారు. కాబట్టి మేము ఒకటే సుమన్ టీవీ ద్వారా తీసుకెళ్లేది ఏంటంటే ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఇటువంటి ఖండనలు ఏవైతే ఉన్నాయో ఇవి మరోసారి పునరావృతం కాకుండా అధికారులు ప్రభుత్వం అనేది చర్యలు తీసుకొని ఏవ ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతన్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సుమన్ టీవీ ద్వారా మేమైతే తీసుకెళ్తున్నాం. Suman T V, Nirmal district.